ఈ రోజుల్లో ఈజీ మనీ కోసం కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తున్నారు కేటుగాళ్లు. నగదు దోచుకున్న మోసాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తంగేడ గ్రామానికి చెందిన తుమ్మల శివప్రసాద్ అనే వ్యక్తి ఉద్యోగం కోసం ఆన్లైన్లో వెతుక్కునే సమయంలో ఓ కంపెనీ నుంచి తనకు జాబ్ వచ్చినట్లు, ఈ కంపెనీలో డేటా ఎంట్రీ చేయాలంటూ చెప్పడంతో బాధితుడు సరే అని చెప్పి కంపెనీ వారు అడిగిన నగదును విడుదల వారీగా ఆన్లైన్ ద్వారా చెల్లించాడు. కంపెనీ నుంచి కాల్ చేస్తున్నానని చెప్పిన ప్రతినిధులు నగదు చెల్లించిన అనంతరం ఇంకా నగదు కావాలంటూ అడగడంతో బాధితుడు తను మోసపోయానంటూ గ్రహించి వెంటనే తను చెల్లించిన నగదును తిరిగి పంపించాలని అడగ్గా వారు మేము చెల్లించమంటూ చెప్పడంతో బాధితుడు మీడియా ముందు వాపోయారు.
నేను ఆన్లైన్లో ఒక యాప్లో నేను జాబ్స్ కోసం ట్రై చేస్తున్నాను, ట్రై చేస్తుంటే సరే నాకు ఒక నుంచి కాల్ వచ్చింది, ఒక నుంచి కాల్ వస్తుంది సరే అని నేను సరే ఓకే అని నేను
ఆన్లైన్లో ఇలా ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నగదు దోచుకునే వారిపై పోలీస్ శాఖ వారు కఠిన చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేయాలని వారు కోరారు.
సెండ్ చేశాను. సెండ్ చేసిన తర్వాత నెక్స్ట్ డేకి కంగ్రాచులేషన్ సార్ అన్నారు. ఎందుకు కంగ్రాచులేషన్స్ అని అడిగితే వై అని పెట్టగానే మీరు సెలెక్ట్ అయ్యారండి మా కంపెనీ అన్నారు. సరే అండి, టెన్కి ఇంటర్వ్యూ ఉందన్న. సార్ నాకు టెన్కి కుదరదు, నాకు లెవెన్కి అలా అరేంజ్ అరేంజ్ చేయండి అన్నాను. సరే అరేంజ్ చేస్తాను అరేంజ్ చేస్తామని అన్నారు. అరేంజ్ చేసిన తర్వాత నేను మా మిస్సెస్ని వదిలిపెట్టి వచ్చిన తర్వాత హాస్పిటల్కి వదిలిపెట్టి వచ్చిన తర్వాత నేను ఇంటర్వ్యూకి అటెండ్ అయినా. ఇంటర్వ్యూకి అటెండ్ అయితే ఎంతసేపటికి నేను మెసేజ్ చేస్తున్నా వాళ్ళకి, మేడం ఇంటర్వ్యూ అటెండ్ చేయండి, షెడ్యూల్ చేయండి, నాకు నాకు మళ్ళీ వేరే టైం ఉంది వెళ్ళిపోవాలంటే సరే సరే అన్నారు. సరే అన్నారు, వెయిట్ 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 అలాగా ఒక ట్వెల్వ్ వరకు తీసుకొచ్చారు. ట్వెల్వ్ ఓ క్లాక్కి తీసుకొని వచ్చిన తర్వాత నేను సరే అని ఒక ఇంటర్వ్యూ షెడ్యూల్ చేశారు. ఒక లోగో, ఒక పాస్వర్డ్, ఒక ఐడి క్రియేట్ చేసి పంపించాను. అది నాకు నార్మల్ మెసేజ్ పంపిస్తారు సార్ మీకు చూడండి అన్నారు. నేను నార్మల్ మెసేజ్ ఏం రాలేదండి నాకు అని చెప్పాను. తర్వాత వాళ్ళే స్క్రీన్ షాట్ తీసి పెట్టారు. సరే అని నేను ఐడితో లాగిన్ అయ్యాను. ఎంతసేపటికి అది లాగిన్ అవ్వట్లేదు. అవ్వకపోతే అవ్వట్లేదు మేడం చూడండి ఒకసారి ఏమైనా ప్రాబ్లం ఉందా మెసేజ్ సర్వర్ అంటే, ఓకే సార్ నేను చెక్ చేసి చెప్తాను అన్నారు. సరే చెక్ చేసి చెప్తాను తర్వాత నేను ఆ పాస్వర్డ్.